కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో రైతులు దోలిపూడి వెంకటరమణ సత్తిపండు 5 ఎకరాల వ్యవసాయ భూమిలో గోమూత్రం, వేపపిండి వంటి వాటితో రసాయన రహిత ప్రకృతి వ్యవసాయం చేపట్టారు. కృషి అమృత గో ఆధారిత విధానంలో నూతన వంగడాల నారుమడి పండించి గత ఏడాదిలో పోల్చితే మెరుగైన దిగుబడి ఆశిస్తున్నారు. ఈ విధానం ద్వారా ఇతర రైతులకు ప్రేరణ ఇచ్చేలా సాగు పద్ధతులపై అవగాహన కల్పిస్తున్నారు.
ఈ యొక్క సైట్లు విజిట్ చేసి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. మనం చేసి అన్నీ కూడా గోవు మూత్రము, గోవు పేడతోనే ఈ అన్ని యొక్క కార్యక్రమాల్లో చేస్తూ ఉంటాం. పంటలో కూడా మనం అన్నీ కూడా ద్రవజీవామృతం, ఘనజీవామృతం అన్నీ పారిస్తూ ఉంటాం. ఎటువంటి రసాయనాలు వాడం. మనకు అవసరమైనన్ని కూడా కషాయాలు తయారు చేసుకునే ఈ యొక్క పంటను అభివృద్ధి చేస్తూ ఉంటాం. కాబట్టి మనం విషం లేని ధాన్యాన్ని పండిస్తాం. దానివల్ల వచ్చే బియ్యం కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి.
బాగుంటుంది,
మనం పండించే బియ్యాలు కుజీ పటాలే ఉందనుకోండి, 110 రోజులు పంట.
బాగుంటుంది.
అది 110 రోజులు అయిపోయిన తర్వాత వచ్చిన ధాన్యాన్ని 6 నెలల పాటు నిలవ ఉంచిన తర్వాత ఒక పట్టుతోనే ఆడించేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న షుగర్ పేషెంట్లు ఎవరన్నా కూడా ఈ బియ్యం తిన్నట్లయితే దానికి షుగర్లు అన్నీ తగ్గుతూ ఉంటాయి.
వస్తుంది.
అలాగే బర్మా బ్లాక్ అని ఒక నల్లధాన్యం ఉంది. ఆ నల్లధాన్యం తినడం వల్ల ఏంటంటే మన క్యాన్సర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. కిమో చేయించుకున్నా కూడా వాళ్ళకి నీరసాలు అయ్యి అనిపించవు. దాన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే రక్తశాలి అని ఎరుపు బియ్యాన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఉపయోగించడం వల్ల మహిళల్లో ఉన్న రక్తహీనత అంతా తగ్గి దానికి మహిళలందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఇంకో రకం మైసూరు మల్లిక అని ఉంది. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఆ మైసూరు మల్లిక బియ్యం తినడం వల్ల వాళ్ళ యొక్క మైండ్లో ఉన్న పవర్ అంతా పెరుగుతూ ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంటుంది, ఆలోచన విధానం మారుతుంది. పిల్లలు కూడా ఆ యొక్క బియ్యాన్ని తినడం వల్ల ఆ విధానం ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. మన యొక్క ఆవశ్యకతను కూడా.